మహారాజా ప్రతాప్ జయంతి వేడుకలను నల్గొండలోని రవీంద్రనగర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటంతో పాటు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. నల్గొండ పట్టణంలో రవీంద్రనగర్ మున్సిపల్ పార్కులో మహారాజా ప్రతాప్ విగ్రహం ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మహారాణా ప్రతాప్ యూత్ ఆధ్వర్యంలో మహారాణా ప్రతాప్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ జాతీయవాది, చారిత్రక పరిశోధకులు మదన్ గుప్తా, ప్రముఖ డాక్టర్ విఠల్ బాబు ముఖ్య అతిథులుగా విచ్చేసి మహారాణా ప్రతాప్ చిత్రపటంతో పాటు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మహారాణా ప్రతాప్ శౌర్య పరాక్రమాలను కొనియాడారు.
ఈరోజు మహారాణా ప్రతాప్ జయంతి. ఈ సందర్భంగా మహారాణా ప్రతాప్ యూత్ ఏర్పాటు చేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమం చాలా చక్కగా అనేక మంది సమక్షంలో జరిగింది. రాణా ప్రతాప్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఆయన జ్ఞాపకాలని మనతో మనకు ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేస్తూ వీరత్వాన్ని నూరిపోస్తున్నటువంటి రాణా ప్రతాప్ యూత్కి నా అభినందనలు. ఎందుకు మనం ఇటువంటి వీరుల్ని గుర్తు చేసుకోవాలి? మన చరిత్ర పుస్తకాల్లో కనీసం కొంత కూడా వీరికి మనం చోటు ఇవ్వలేదు. కానీ ప్రజల హృదయాల నిండా నిండిపోయి ఉన్నటువంటి వీరులు వీరు. మొఘలులని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించినటువంటి మహావీరుడు రాణా ప్రతాపుడు. అక్బర్ జీవితం మొత్తంలో సాధించలేనిది ఏదైనా ఉన్నది అని అంటే మహారాణా ప్రతాప్ని జయించడం. అటువంటి వీరుడు మనకి ఏం బోధిస్తున్నాడు? తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి మహారాజై ఉండి కూడా నేను నా లక్ష్యం పూర్తి అయ్యేంత వరకు, నా రాజ్యం పైన భగవద్ధ్వజం ఎగరవేసేంత వరకు నేను నేల మీద పడుకుంటాను అని చెప్పి దీక్ష తీసుకున్నాడు. అంతటి మహావీరుడు ఒక్కసారి కత్తి పట్టితే, బల్లెం పట్టితే శత్రువుల గుండెలు చీరిపోతాయి. అంతటి బలశాలి, అంతటి మహావీరుడు రాణా ప్రతాప్. అటువంటి వారిని గురించి స్మరించుకోవడం యువతలో స్ఫూర్తినిస్తుంది. అందులో ప్రస్తుత తరుణంలో, ఈ తరుణంలో ఇప్పుడు యుద్ధ మేఘాలు అలుముకున్నటువంటి సమయం, ఈ సమయంలో మనం రాణా ప్రతాపుడిని గుర్తు చేసుకోవడం, ఆయన జయంతిని జరుపుకోవడం నిజంగా చాలా చాలా ముదావహమైనటువంటి విషయం.
ఈరోజు మనకి అపారమైన దేశభక్తి కలిగినటువంటి గొప్ప రాజు, నాయకుడైనటువంటి మహారాణా ప్రతాప్ గారి జయంతి సందర్భంగా మన నల్గొండలోని శివాజీనగర్ రవీంద్రనగర్ చౌరస్తాలో ఆల్రెడీ ఆవిష్కరించిన విగ్రహాన్ని రెండో వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఇక్కడ యూత్, ఇక్కడ యువజనులందరికీ అభినందనలు తెలుపుతున్నాను. వీళ్ళందరూ ఎంతో మందికి ఆదర్శనీయం అని చెప్తున్నాను. ఎందుకంటే మహారాణా ప్రతాప్ అంటే దేశభక్తికి ఒక మారుపేరు. ఆయన ఒక రాజు అయినా కూడా భోగభాగ్యాలు అనుభవించాలనుకున్న వ్యక్తి కూడా కఠోరమైన దీక్షతో నేల మీద పడుకున్న, తిండి తక్కువ తిన్న, కఠోర పరిశ్రమతోని అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా దృఢ సంకల్పం, కొంచెం కూడా ఆత్మధైర్యం కోల్పోకుండా శత్రువుల మీద దాడి చేసి భారతదేశాన్ని, తన రాజ్యాన్ని కాపాడుకొని ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి గొప్ప భారతీయ దేశభక్తుడు మహారాణా ప్రతాప్. ఆయన జయంతి జరుపుకోవడం ఈ రోజు నేను ఈ సభలో పాల్గొనడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
జయంతి సందర్భంగా, అదేవిధంగా కామేశ్వరరావు కాలనీ అనందు మహారాణా ప్రతాప్ యూత్ చే చేయబడిన విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఇది మూడో వార్షికోత్సవము. ఈ సందర్భంగా మహారాణా ప్రతాప్ లాంటి వీరుణ్ణి, అతని గాథల్ని, అతని చరిత్రని అందరికీ తెలిసే విధంగా, ముందు తరాలకు తెలిసే విధంగా మీ యూత్ అసోసియేషన్ ఏదైతే ఉందో, మేము అతని ఆదర్శంతో సేవా కార్యక్రమాల్లో, ఏదైతే హిందుత్వ కార్యక్రమాల్లో, వీటన్నిటిలో భాగంగా ఈరోజు చేయడం జరుగుతుంది.